పొగ త్రాగుట మరియు మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking is injurious to health.
ప్రతి సినిమాకి ఒక కథ ఉంటుంది. మన సినిమాకి ఒక కథ ఉంది. మరి కథలోకి వెళ్ళాలంటే 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాల్సిందే. మరి వెళ్దామా? మన కథలో ముగ్గురు స్నేహితులు రాజా, బాబీ, రవి.
ధార్మిక గ్రంథాల సత్య సందేశం మానవ సమాజానికి దిశానిర్దేశం, మానవ జీవిత లక్ష్యం. భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్ గ్రంథాల వెలుగులో.
రేపు ప్రసంగమంటరా, వెళ్దామా?
సరే వెళ్దాంరా.
సరే వెళ్దాంరా.
సర్వ సృష్టికర్త అయిన దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, మనందరిపైన కూడా దైవం యొక్క కరుణా కటాక్షాలు గురువు లక్ష్యం ఏమిటంటే మనందరం కూడా చూడాలి. మన కోసమే కాదండి, మరి రాబోయే భావితరాల కోసం కూడా మరి తల్లిదండ్రులు తమ సంతానం కోసం ఆస్తుపాస్తుల్ని సమకూరుస్తారు, మంచిదే. విజ్ఞులైన తల్లిదండ్రులు వీటితో పాటు తమ సంతానం కోసము ఆదర్శప్రాయమైన శాంతియుతమైన సత్సమాజాన్ని కూడా నిర్మించడానికి కృషి చేయాలి. అయితే మనం చేయవలసిన పని ఒకటే, కుల మతాలకు అతీతంగా మన భగవద్గీత, బైబిల్, పురాణ శాస్త్రాల వెలుగులో మనం గుర్తించవలసింది మనందరి దేవుడు ఒక్కటే, మనమంతా ఒకటే, మన మానవుల ధర్మం ఒక్కటే. అండ్ ఇది సాధ్యమా, సాధ్యము కాదా ఇది అన్నప్పుడు సాధ్యమే. ఎవరో గ్రంథాన్ని వాళ్ళు పరిశీలించి చదివినప్పుడు అప్పుడు అర్థమవుతుంది ఇదే మానవ జీవిత లక్ష్యము.
నిన్న ప్రసంగానికి వెళ్ళడం మన అదృష్టం రా.
మనందరి దేవుడు ఒక్కడేనని చాలా స్పష్టంగా తెలియజేశారురా.
భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలు వేరైనా వాటిలోని సారాంశం ఒకటే అనే విషయం తెలియజేశారురా. శాస్త్రాలకు అనుగుణంగా మన జీవితం గడపాలని, శాస్త్ర విరుద్ధంగా కాదు అని మనం ప్రమాణం చేసుకుందాం.
రాజాగాడు ఎక్కడ ఉన్నాడో ఒకసారి ఫోన్ చేద్దాం.
రేయ్ మా కోటిగాడ్రా. హైరా కోటి, చెప్పరా విశేషాలు.
ఒరే రాజా, ఎక్కడ ఉన్నారా?
నేను నా ఫ్రెండ్స్తో ఉన్నాను రా. ఏంటి సంగతి?
ఏముందిరా, మన పండగ చేసిన రోజు వచ్చిందిరా.
పండగేంట్రా?
ఇదంతా నేను నిన్ను కలిసాక చెప్తాను రా. రేపు ఉదయం రెడీగా ఉండు, మనం బయటికి వెళ్దాం. నువ్వు వచ్చినప్పుడు నీ ఫ్రెండ్స్ని కూడా తీసురా.
తప్పకుండా తీసుకొస్తాను రా. రే మా వాడు వచ్చాడురా.
హాయ్ రా,
వీళ్ళేరా నా ఫ్రెండ్స్. వీడు వీరబాబు, వీడు వెంకటేష్.
వీడు నా ఫ్రెండ్ అఖిల్.
రే ఆగరా, నన్ను తినేయకండ్రా. రే ఎందుకు మనం ఎక్కడికి రా?
కంగారు ఎందుకురా చెప్తాను. ఈరోజు December 31 కదా, ఈరోజు అందరు నైట్ పార్టీ చేసుకుంటారు కదా, కానీ మనం ఉదయం నుంచి ఎంజాయ్ చేద్దాం. రండిరా, మన పొలంలోకి వెళ్దాం. ఇక్కడే రా మన స్పాటు.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరే కళ్ళు దాగి గంతేస్తాం, సరా దాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం. ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
హైరా బాబీ.
రారా పండు, కూర్చో. ఏంటి విశేషాలు?
Sir sir sir,
ఏమిట్రా చిన్న కంగారుగా వచ్చావు?
మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి.
మీ నాన్నని జాగ్రత్త చూసుకోరా.
ఏమిట్రా ఇది? నువ్వు సంపాదించిన డబ్బులన్నీ ఇలా దాన ధర్మాలంటూ వృధా చేస్తున్నావు.
అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం, వీటికన్నా గొప్పవి ఏమున్నాయిరా? అందుకే నేను ఇలా చేస్తున్నాను.
రాజా చెడు అలవాట్లకు లోనై కనిపించిన ప్రతి ఒక్కరి దగ్గర అప్పులు చేశాడు. ఇదిగో చూడండి, చివరికి ఆటో రెడ్డిని కూడా వదలలేదు.
ఈడు రాజాగాలా ఉన్నాడేటి? రాజాగాడే. ఒరే రాజా, అప్పు తీసుకుని ఎంతకాలం అయిందిరా?
నా దగ్గర డబ్బులు లేవు, ఉన్నప్పుడు నీ మొహం మీద పడేస్తా.
ఒరే, నీకు అప్పు కావాల్సినప్పుడు నా దగ్గరికి కుక్కలా తిరిగావు.
ఏంట్రా కుక్క అంటున్నావు?
ఒరే, నిన్ను వదిలే ప్రసక్తే లేదు.
అమ్మా!
అయ్యి బాబాయ్ రక్తం.
హలో, ఎవరండి? ఏమిటి మహారాజాకి యాక్సిడెంటా? ఏ హాస్పిటల్? వస్తున్నా. ఒరే రవి, మనం రాజాగారిని కలవాలి, వెంటనే బయలుదేరిరా.
హాయ్రా బాబీ. ఏమైందిరా తొందరగా రమ్మన్నావు? రాజాగాడికి ఏమైంది?
రవి, రాజాకి చిన్న యాక్సిడెంట్ అయింది, దెబ్బలు తగిలాయిరా.
ఎలా జరిగింది?
నీకు తెలియదురా, వీడు చాలా మారిపోయాడు. తాగుడు, తిరుగుడు, చెడు స్నేహాలతో ఎప్పుడు ఏదో ఒక గొడవ. చిరాకు పడుతుందిరా వీడు నా ఫ్రెండ్ అని చెప్పడానికి.
వీడు అలా తయారవుతుంటే ఇక్కడే ఉండి నువ్వేం చేస్తున్నావురా?
నాకెక్కడుంది ఖాళీ? రకరకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నా బిజినెస్ చూసుకోవడానికే నాకు టైం ఉండటం లేదు. అయినా వీడికి చెప్పేంత టైం కానీ ఓపిక కానీ నాకు లేవురా బాబు.
తప్పు చేస్తున్నావురా. మనం చిన్నప్పటి నుండి ఒకే చోట చదువుకుంటూ కలిసి తిరిగాం. ఈరోజు ఏదో ఒక మార్పు వచ్చినంత మాత్రాన వాడు మన ఫ్రెండ్ కాకపోడు. ఒక్కసారి చెప్పావు, వినలేదు. మరొకసారి చెప్పు. ఇలా చెబుతూ ఉంటే ఏదో ఒక రోజు వాడు మారి వింటాడు, తన తప్పులు తెలుసుకుంటాడు. అర్థం చేసుకో. సరే పద, లోపల వాడి పరిస్థితి ఏంటో చూద్దాం. ఏంట్రా రాజా, ఏంటి పరిస్థితి? నిన్ను ఇటువంటి పరిస్థితిలో చూస్తానని నేను అనుకోలేదు. ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశుల్లో ఒక్క మానవుడికే ఇంత గొప్ప జీవితాన్ని ఆ దేవుడు ప్రసాదించాడు. ఎందుకు? ఏదోలా బ్రతకడానికి కాదు. అశాశ్వతమైన ఈ ప్రాపంచిక సుఖాలలో పడి శాశ్వతమైన ఆ ముక్తి మార్గాన్ని దూరం చేసుకోకు. ఈ జీవితం చాలా చిన్నది. ఉన్న కాలంలోనే నీ కర్తవ్యాన్ని తెలుసుకో. మానవ జీవితానికి ఒక లక్ష్యం ఉంటుంది, మర్చిపోకు. మానవ జీవితం నీటిలో బుడగలాంటిది, ఎప్పుడు పేలిపోతుందో ఎవరికీ తెలియదు. ఈ బంధాలు, బంధుత్వాలు, డబ్బు, ధనం ఏదీ నీతో రాదు. నీవు చేసిన మంచి చెడులు, నీవు తెలుసుకున్న దైవజ్ఞానం, ఇది మాత్రమే శాశ్వతం. అదే మోక్షం వైపునకు తీసుకువెళ్తుంది.
దేవుడు ఒక్కడేనని చాలా స్పష్టంగా తెలియజేశారురా.
భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలు వేరైనా వాటిలోని సారాంశం ఒకటే అనే విషయం తెలియజేశారురా. శాస్త్రాలకు అనుగుణంగా మన జీవితం గడపాలని, శాస్త్ర విరుద్ధంగా కాదు అని మనం ప్రమాణం చేసుకుందాం.
నన్ను క్షమించరా రవి, నేను బ్రతికితేనే జీవితం అనుకున్నాను. జీవితం అంటే ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది. సంతోషాలను పంచుకునే వాళ్ళు కాదు, బాధలను కూడా పంచుకునేవారే నిజమైన స్నేహితులని మీరు నిరూపించారు. ఇప్పటి నుండి నా జీవితాన్ని ధర్మ మార్గంలో కొనసాగిస్తాను.
వీడినే కాదురా, నన్ను కూడా క్షమించురా. ఇప్పటివరకు నేను చేస్తున్న సేవా కార్యక్రమాలే గొప్పవి అనుకున్నాను. నేను తెలుసుకున్న ధర్మాన్ని నలుగురికి ప్రచారం చేయడమే ఈ జీవిత లక్ష్యం అనుకోలేదు. ఈ రోజు నుండి ఈ ధర్మాన్ని నేను అనుసరిస్తూ నలుగురికి తెలియజేస్తాను.
నేనెవరనరా మిమ్మల్ని క్షమించడానికి? మిమ్మల్ని నన్ను క్షమించే సృష్టికర్త ఒకడు ఉన్నాడు.
ఆయననే శరణ పొందాలి. ఆయన అనుగ్రహంచే ఇక్కడ మనశ్శాంతి, అక్కడ మోక్షాన్ని పొందవచ్చు.
ఓకేరా, ఇకపై మన జీవితాన్ని శాస్త్రీయబద్ధంగా కొనసాగిద్దాం.
ఇదేరా మానవ జీవిత లక్ష్యం.